ఫ్రెండ్స్, ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా భారత్, ఇంగ్లాండ్ జట్ల మధ్య మూడో మ్యాచ్ రాజ్ కోట్లోని సౌరాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో జరగనుంది. హైదరాబాద్లో జరిగిన తొలి మ్యాచ్లో ఇంగ్లాండ్ విజయం సాధించింది. ఆ తర్వాత విశాఖపట్నంలో జరిగిన రెండో టెస్టులో ఆతిథ్య భారత్ విజయం సాధించింది. దీంతో సిరీస్ ఒకటి ఒకటితో సమమైంది. ఇప్పుడు రాజ్ కోట్లో జరుగుతున్న మూడో టెస్టులో ఇరు జట్లు ఆధిక్యంపై కన్నేసింది. ఈ మైదానంలో భారత్ రికార్డు అద్భుతంగా ఉంది. రాజ్ కోట్లో భారత్ ఇప్పటి వరకు రెండు టెస్టు మ్యాచ్లు ఆడింది. సౌరాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో మొదటి టెస్ట్ మ్యాచ్ నవంబర్ రెండు వేల పదహారులో జరిగింది. ఈ మ్యాచ్ భారత్ ఇంగ్లాండ్ మధ్య జరిగింది. ఈ మ్యాచ్ డ్రాగా ముగిసింది. ఆ మ్యాచ్లో ఇంగ్లాండ్ ఆటగాళ్లైన జో రూట్, బెన్ స్టోక్స్ తొలి ఇన్నింగ్స్లో సెంచరీలు నమోదు చేశారు. ఈ ఆటగాళ్ళిద్దరూ ఇప్పుడు జరగబోయే టెస్ట్ మ్యాచ్లో సభ్యులుగా ఉన్నారు. ఇక ఆ టెస్టులో భారత్ తరపున మురళీ విజయ్, చేతేశ్వర్ పూజారాలు సెంచరీలు సాధించారు. అయితే ఈసారి ఈ ఇద్దరు ఆటగాళ్లు భారత జట్టులో సభ్యులుగా లేరు. ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో అప్పటి కెప్టెన్ అలెస్టర్ కుక్ సెంచరీ సాధించాడు. అయితే అతను క్రికెట్ నుంచి రిటైర్డ్ అయిపోయాడు. ఇంకా టీమ్ ఇండియా తరపున అశ్విన్, జడేజాలకు విశేష అనుభవం ఉంది. వీరిద్దరూ ఆ మ్యాచ్లో చెరో మూడు వికెట్లు తీసుకున్నారు. ఏడేళ్ల క్రితం ఈ మైదానంలో ఇంగ్లాండ్ తరపున టెస్టు మ్యాచ్లు ఆడిన ఆటగాళ్లలో నలుగురు క్రికెటర్లు ప్రస్తుత జట్టులో ఉన్నారు. Captain Ben Stokes, Joe Root, Ben Duckett, Jonny Bairstow ఇక్కడ టెస్ట్ ఆడిన అనుభవం ఉంది. ఇక ఆ తరువాత భారత జట్టు రెండు వేల పద్దెనిమిదిలో రాజ్ కోట్లో రెండోసారి వెస్టిండీస్తో ఆడింది. ఈ మ్యాచ్లో టీమ్ ఇండియా వెస్టిండీస్ను ఓడించింది. వెస్ట్ ఇండీస్పై భారత్ ఇన్నింగ్స్ రెండు వందల డెబ్బై రెండు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఆ మ్యాచ్లో పృథ్వీ షా తొలి ఇన్నింగ్స్లో సెంచరీ సాధించాడు. విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా కూడా సెంచరీ ఇన్నింగ్స్ ఆడారు. ఆ మ్యాచ్లో ఆడిన అశ్విన్, జడేజా, కేఎల్ రాహుల్ ఈసారి కూడా టీమ్ ఇండియా సభ్యులు. అశ్విన్ తొలి ఇన్నింగ్స్లో నాలుగు వికెట్లు, రెండో ఇన్నింగ్స్లో రెండు వికెట్లు తీశాడు. జడేజా తొలి ఇన్నింగ్స్లో ఒక వికెట్, రెండో ఇన్నింగ్స్లో మూడు వికెట్లు తీశాడు. కేఎల్ రాహుల్ తొలి ఇన్నింగ్స్లో ఖాతా తెరవలేకపోయాడు.